మహాక్షేత్రంగా విరాజిల్లుతున్న నెల్లూరు జిల్లా దగదర్తి శివాలయం నందు కార్తీక మాస మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరికి సకల శుభాలు చేకూర్చడానికి అందరి యొక్క గోత్ర నామాలతో హోమం, అభిషేకం, కుండదీపంతో పాటు ఆకాశదీపం, కుంకుమ పూజ, అలా చెప్పుకుంటూ పోతే సకల కార్యక్రమాలు, అన్నదానం, పల్లకి సేవ, గోపూజలతో సహా మీ గోత్రనామాలతో చేయడానికి దేవస్థానం వారు సంకల్పించారు. ఇలాంటి దైవ సంబంధిత కార్యక్రమాలన్నీ ఉచితంగా కాకుండా ఎంతో కొంత కనీసం రోజువారీ 40 రూపాయల నుంచి నెల మొత్తానికి 1200 రూపాయల చొప్పున ఇస్తామని పెద్ద మొత్తంలో భక్తులు కోరగా వారి కోరిక మేరకు కార్తీక మాసంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ పరమశివుడు ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండే విధంగా ఎన్నో పూజా కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి మీ శక్తిని బట్టి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి గూగుల్ పే లేదా ఫోన్పే చేసి మీ గోత్రనామాలు తెలియపరిచి మీ కుటుంబంపై ఎల్లవేళలా ఆ స్వామివారి కృపా కటాక్షాలు కలిగేలా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ శివాలయం దగదర్తి.